ఎవరూ లేరు అన్న ఒక్క మాటకి ఎంతోమంది వాళ్ళ ఇంటికి నన్ను ఆహ్వానించారు. ఎన్ని కామెంట్స్, డిఎమ్స్ వచ్చాయో. మీ అభిమానానికి చాలా thanks అండి. ఇంత అభిమానం చూపించే వాళ్ళని ఎలా వదులుకుంటాము? కాకినాడ ఎందుకు వచ్చారని చాలామంది అడిగారు. కైట్ కాలేజ్కి వచ్చానండి. ఇప్పుడు సెకండ్ టైం అన్నమాట కాకినాడ రావడం. మాది విజయవాడ దగ్గర నందిగామ. ట్రైన్ ఎక్కితే మూడు గంటల్లో కాకినాడలో ఉంటాము. ఇంత దగ్గరైనా ఎప్పుడూ రాలేదు. రెండు సార్లు వచ్చిన మార్నింగ్ వచ్చి ఈవినింగ్కి వెళ్ళిపోయాను. కానీ ఇప్పుడు మాత్రం బీచ్కి వెళ్దాం అని అనుకుంటున్నాను. ఉప్పాడ బీచ్ ఇక్కడ నుంచి గంటన్నర టైం చూపించింది. పక్కనే యానం బీచ్ ఉందని చెప్పారు. దగ్గరే కదా అని ఆటో ఎక్కాను. మనుషులు మంచోళ్ళరా అనే డైలాగ్ వింటాం కదా, అలానే ఈ ఆటో డ్రైవర్ కూడా మీకు ఊరు కొత్త కదా, యానం ఊళ్ళోకి వెళ్తే చాలా దూరం నడుచుకుంటూ వెళ్ళాలని, ఇటువైపు వెళ్తే నడిచే పని ఉండదని చెప్పి మమ్మల్ని బీచ్ దగ్గర దించారు. బీచ్కి అయితే వచ్చాను కానీ మధ్యాహ్నం వచ్చేసరికి ఎవరూ లేరు. ఊరు కొత్త అయ్యేసరికి ఎప్పుడు రావాలని తెలియలేదు. కానీ రేపు మళ్ళీ కాకినాడ వస్తున్నాను. అక్కడ ఫేమస్ ఏంటో మీకు తెలిస్తే కొంచెం కామెంట్ చేసి నాకు చెప్తారా?